స్తోత్రం, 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 స్తోత్రం చెబుదామండి అందరం. స్తోత్రం, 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 స్తోత్రం. బోలో యేసు మహారాజు की జై, ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ की జై, మన యేసు స్వామికి జై. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, నీ పాదాల వందనాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తుతులు, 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 మహిమ కలుగునుగాక. అందరూ అందరూ ప్రభువును స్తుతించండి. ప్రభు మనకు అనుగ్రహించిన ఈ నూతన దినాన్ని బట్టి, మరి నూతన వారాన్ని బట్టి కూడా ప్రభువును ఘనపరుద్దామండి. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా, స్తోత్రం, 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 స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం. అరుణోదయ దర్శనమిచ్చి ఆవేదనలు తొలగించితివి, అరుణోదయ దర్శనమిచ్చి ఆవేదనలు తొలగించితివి, అమృత జల్లులు కురిపించే ఆనందగానాలు పాడుతూనే కలిగయుందునే నీ దీనత్వమే. నాలోన అనువనువున నీవని, నీలోన నన్ను దాచినది శాశ్వతమైన కృపయేనని. యేసయ్యా నీ అపురూపమైన ప్రతిరూపమునై ఆరాధించెదను. యేసయ్యా నీ అపురూపమైన ప్రతిరూపమునై ఆరాధించెదను. నాలోన అనువనువున నీవని, నీలోన నన్ను దాచినది శాశ్వతమైన కృపయేనని. శాశ్వతమైన ప్రేమతో, కృపతో మనల్ని ప్రేమిస్తున్న యేసయ్యకు ఉదయకాల సమయంలో నిండు హృదయముతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఉదయకాలంలో నా ప్రభు మిమ్మల్ని దర్శించునుగాక, మీకు కృప కలుగునుగాక, క్షేమము కలుగునుగాక, శుభము కలుగునుగాక.
దేవుడు కృపను అనుగ్రహించి ఈ రోజంతా మనం కాచి కాపాడున్నట్లుగా, మనమందరము కూడా కృపలో బలపరచబడినట్లుగా నిండు హృదయముతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు మరి వృత్తిరీత్యా ఉద్యోగాలకు వెళ్తున్న ప్రియులను బట్టి, అలాగే వ్యాపారాలు చేయబోతున్న ప్రియులను బట్టి, అప్పుల్లో ఉంటున్న వారిని మరి దేవుడు కాపాడి రక్షించి వ్యాపారాల్లో ఉద్యోగాలను ప్రభు మెండుగా ఆశీర్వదించినట్లుగా, ప్రమోషన్లతో నా ప్రభు దీవించినట్లుగా, అలాగే చదువుకుంటున్న ప్రియులను బట్టి, అలాగే those are searching jobs, చదువుకున్నారు ఉద్యోగాలు లేక మరి ఆ ఉద్యోగాల వేటల్లో ఉన్న వారి విషయంలో కూడా నా ప్రభు ఈరోజే మంచి కంపెనీలో, అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు కూడా నా ప్రభు ఈరోజే ఆ ద్వారాలు తెరవబోతున్నాడు. ఎగ్జామ్స్ రాసిన వారు చూసుకోండి, వెబ్సైట్లో చూసుకోండి. దేవుడు మీకు మంచి ఆ ఆ ఉద్యోగం విషయంలో మీరు రాశారు, మీరు ఫలితాల కొరకు ఈ ఉద్యోగాల కొరకు నాకు వచ్చుద్దా రాదా అని ఎదురు చూస్తున్నారేమో కొందరు. మీకు ఆశ్చర్యరీతిగా నా ప్రభు ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగాలు, అలాగే మంచి ప్రైవేట్ కంపెనీలో కూడా నా ప్రభు మిమ్మల్ని మంచి స్థాయిలో ఉంచబోతున్నాడు. మంచి ఉద్యోగాలతో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. విదేశ ప్రయాణం చేస్తున్న ప్రియులను బట్టి, చదువుకోవటానికి వెళ్తున్న వారిని బట్టి, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి నా ప్రభు మిమ్మలను ఎత్తైన శిఖరం మీద ఉంచునుగాక. వారిని బట్టి నిండు హృదయముతో వారిని దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను బట్టి మరి నా ప్రభు కృప అనుగ్రహము ఈ సంవత్సరం అంతా మీకు ఉండునుగాక. ఈ సంవత్సరం అంతా సంవత్సరం జరుగుతుండగా నా ప్రభు నూతన కార్యాలు చేయునుగాక, నూతన పరచునుగాక కార్యాలను. అలాగే సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్న వారి విషయంలో అవమానమును తొలగించి నా ప్రభు పూదండను అనుగ్రహించునుగాక. మీ తలల మీద ఆనందము, నిత్యానందము ఉండునుగాక. అలాగే పెళ్లి కాకుండా ఉన్నవారు విషయంలో కూడా నా ప్రభు మంచి జీవిత భాగస్వాములు నా ప్రభు ఈ పూటే ఈరోజే అలాంటి కార్యాలు నా ప్రభు మీ జీవితంలో చేయునుగాక. మంచి సంబంధాలను నా ప్రభు చూపించబోతున్నాడు. హల్లెలూయా. వారిని బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదామండి. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యంగా ఉంటున్న వారిని దేవుడు ముట్టునుగాక, సంపూర్ణ స్వస్థత దయచేయునుగాక. అలాగే మన దేశాన్ని బట్టి, మన నాయకులను బట్టి, పాలకులను బట్టి నిండు హృదయంతో స్తోత్రాలు చెప్తూ మరి క్రైస్తవ సంస్థలను బట్టి, మన దేశంలో జరుగుతున్న సేవను బట్టి ఆటంకాలు, ఎన్నో ఆటంకాలు మరి ఆ పుట్టుకొస్తున్నాయి. ప్రతి ఆటంకాలు, ఎదురుగా ఉన్న ఆటంకాలు అన్నింటిని నా ప్రభు తొలగించి క్రైస్తవ సంస్థల ద్వారా, సంఘాల ద్వారా, దైవ సేవకుల ద్వారా అనేక గొప్ప సాంఘిక సేవ, దేవుని పని జరిగినట్లుగా సేవకులను బట్టి, నాయకులను అందరినీ బట్టి కూడా ప్రభుకు స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Yesayya Krupa పరిచర్యను బట్టి, పరిచర్య చేస్తున్న మమ్మల్ని బట్టి, సంఘాన్ని బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి ఈ పరిచర్య అనేది ఇంకా అనేక ప్రాంతాల్లో కూడా వ్యాపించినట్లుగా నిండు హృదయముతో మనసారా చేతులెత్తి ప్రభుని స్తుతిద్దామండి. త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలమ్మా. అయ్యా వందనాలు. సర్వఘనత మహిమ ప్రభావములు యేసయ్యకి కలుగునుగాక. ఆమేన్. అందరూ బాగున్నారు కదండి? మీ ప్రార్థన మనవులు, మీ సమస్యలు, ప్రార్థన రిక్వెస్ట్లు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనబడుద్దండి. ఆ నంబర్కి మీరు ఫోనే కానీ వాట్సాప్ ఉంది ఉందండి, వాట్సాప్ రూపంలో కానీ మీరు టైప్ చేసి పెట్టగలరు. మీ కొరకు ప్రార్థన చేస్తామండి. మరి సహకరిస్తున్న ప్రియులందరూ బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఒకరు దేవుడు మిమ్మలను ప్రేరేపిస్తే, నడిపింపుంటే ఈ పరిచర్యకు సహకరించగలరు. సరే అండి, ఈరోజు మరి ఒక వాక్యాన్ని చూద్దాము. పరిశుద్ధ గ్రంథం నుండి ఈ అరుణోదయ ప్రార్థనలో Daily Bread కంతా ప్రభు ఇచ్చిన వాక్యం యెషయా గ్రంథం నలభై ఒకటి ఇరవై నేను చదువుతాను. నలభై ఒకటి ఇరవై. నేను అరణ్యములో దేవదారు వృక్షమును, తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తైల వృక్షమును నాటించెదను. నేను అరణ్యములో తుమ్మ చెట్లను, ఇక చాలా చెట్లు ఉన్నాయి, అందులో ఒక తుమ్మ చెట్టు, తుమ్మ చెట్టును నాటించేదను. తుమ్మ చెట్లు, తుమ్మ చెట్లు చూసారా? ఏంటన్నా అసలు ఎవరు పట్టించుకుంటాడు వాటిని? తుమ్మ చెట్టు బోళ్ళని ఉన్నాయి మా ఊళ్ళో. నిజమే, ఎవరైనా తుమ్మ చెట్లు ఎక్కారా? చాలా కష్టం కదా తుమ్మ చెట్లు ఎక్కడం. ఎందుకు? అడుగు అన్నీ ముళ్ళే కదా, కంప, ముళ్ళ కంప. నా చిన్న వయసులో ఈ గాలిపటాలు ఆటలు అంటే ఆ పండగ ఆటల టైంలో ఏమైనా గాలిపటాలు ఏమైనా తెగిపోయి అవి అట్లా పోయి అట్లా తెగిపోయి పోయే గాలిపటాలని మరి చేజిక్కించుకోవటానికి ముళ్ళ కొమ్మలు, ముళ్ళ చెట్లను వాడేవారు.
అంటే ఈజీగా ముళ్ళు ఉంటాయి కదా, ఈజీగా ఆ దారం అనేది దానిలో ఇరుక్కోపోయింది అనుకోండి, అది కదలక మెదలక అట్టాగే అక్కడ ఇరికిపోయి ఉంటాయి అన్నమాట. ఇరికిపోద్ది కాబట్టి అది మరి అది కదలకుండా ఉండిపోద్ది. అలా ఈజీగా పట్టుకోవటానికి అనమాట. తుమ్మ చెట్లు ముళ్ళు ఉంటాయి. ముళ్ళు దేనికి సాదృశ్యం అంటే ఐహిక విచారాలు, శరీరాశ, నేత్రాశ, జీవడంబానికి సాదృశ్యం. ముళ్ళన్నీ కూడా కొట్టివేయబడాలి. కానీ ప్రభు ఏమంటున్నాడు? అరణ్యములో నేను తుమ్మ చెట్లను నాటించ. తుమ్మ చెట్టు దేనికి సాదృశ్యం అంటే మరుగు జీవితానికి. దేనికండి? మరుగు, మరుగుబడిన జీవితానికి. ప్రియులారా, ఇది పవిత్రమైన చెట్టు. ఇది పవిత్రమైన చెట్టు. దీనికి చెమ్మ ఎక్కువ ఉంటుందన్నమాట, తేమ. సుమారుగా ఏమంటున్నారా? సుమారుగా ఏంటంటే మూడు వందల అరవై అడుగుల లోతులున్నా కూడా ఈజీగా బ్రతుకుద్ది. అది ఈజీగా బ్రతుకుద్ది. ఎండాకాలం అన్ని చెట్లు సహజంగా ఎండిపోతూ ఉంటాయి, కానీ ఈ చెట్టు మాత్రం ఎండిపోదు. ఇంకోటి తెలుసా అండి, ఈ చెట్టుని ఎవరూ పట్టించుకోలేరు కదా. ఈ రోజులు పట్టించుకుంటారు ఎవరైనా ఈ చెట్టుని? చెప్పండి, ఎవరైనా పట్టించుకుంటారా ఈ చెట్టుని? ఎవరు పట్టించుకోరు. కానీ అరణ్యములో నాటాడంట దేవుడు. ఏంటంటే వింటున్నారా? తుమ్మ చెట్లను దేవుడు అరణ్యములో నాటాడు. ఈ లోకం దృష్టిలో మనము తుమ్మ చెట్ల వంటి వారము. ఏంటండి? తుమ్మ చెట్ల లాంటి వారము. ఈ లోకంలో మరి తుమ్మ చెట్టుకు విలువ ఉందా? లేదు. విలువ ఎప్పుడు వచ్చింది తుమ్మ చెట్టు కంటే? నిర్గమకాండం ఇరవై ఏడో అధ్యాయం మొదటి ఎనిమిది వచనాలు చదవండి. అలాగే ఇరవై ఆరో అధ్యాయములో కూడా చివరిలో కూడా ఉంటుంది. తుమ్మ చెట్టుతో తుమ్మ చెట్టుతో ఆ మొద్దుతో ఆ కర్రతో బలిపీఠం చేశారు. బలిపీఠం చేయమని దేవుడు చెప్పాడు. మనుషుల ఆలోచన కాదు అది, దేవుని ఆలోచన పుట్టిన ఓ ప్రణాళిక. నా మందిరంలో బలిపీఠమును దేంతో చేయమన్నాడు? తుమ్మకర్రతో చేయమన్నాడు. తుమ్మకర్ర, తుమ్మకర్రను చూసిన వెంటనే తుమ్మకర్రను ఎవరైనా చూ చూస్తే ఏమవుద్దండి? చూశారంటే విలువ ఉంటుందా? విలువ ఉంటుందా? తుమ్మ తుమ్మ తుమ్మకర్రే కనబడింది అనుకోండి, చూసేవారికి తుమ్మకర్రే కనబడింది అనుకోండి, పెద్దగా పట్టించుకోరు. దేవుడు తుమ్మకర్రతో బలిపీఠం చేయమని చెప్పి తర్వాత ఏమంటాడు? దాన్ని ఇత్తడితో, దేంతో అండి? ఇత్తడితో. ఇంకో చోట అయితే బంగారు పూ బంగారు రేకుతో పొదిగించమన్నాడు. అంటే ఎప్పుడైతే ఆ తుమ్మకర్ర బలిపీఠం ఉంది కదండి, ఎప్పుడైతే ఆ ఇత్తడితో దాన్ని పొదిగించారో చుట్టూతో పూర్తిగా, అది కనబడదు. కనబడద్దా? కనబడదు. కానీ లోన ఉంది, లోపల ఉంది, అది మరుగుగా ఉంది. ఎక్కడ ఉందంటే అది మరుగుగా ఉంది.
దేవుడు మనకు విలువిచ్చాడు. మనకు ఘనత ఉందంటే, ఈ లోకంలో ఘనత ఉందంటే మనము మనకు ఘనత లేదు. ఇశ్రాయేలును చూసి వీళ్ళు మైనారిటీస్ అని నానా బీభత్సం చేశాడు. ఎవరు? యోసేపు ఎరుగని ఒక ఫరో వచ్చాడు, రాజు కదా, రాజు వచ్చాడు. ఎంత హింసించారో అయినా ఫలిస్తూనే ఉన్నారు వాళ్ళు. చీపుగా కనబడ్డారు ఐగుప్తులకు, ఇశ్రాయేలు చీపుగా కనబడ్డారు. కానీ దేవుని దృష్టికి ఆ తుమ్మకర్ర ఘనంగా భావించి దేవుని మందిరములో ఉపకరణముగా బలిపీఠం, ఇంకా చాలా ఉన్నాయి, వాటికి కొన్ని వాటికి ఉపయోగించారు. వాటికి ఇత్తడి రేకుతో పొదిగించారు, బంగారు మేలి బంగారంతో పొదిగించారు. దేన్ని? తుమ్మకర్రతో చేయబడిన వాటికి. తుమ్మకర్ర విలువ లేదు, కానీ ఎప్పుడైతే బంగారంతో పొదిగింపబడిందో దానికి విలువ వచ్చింది. ప్రియమైన దేవుడు వారు, మనకు విలువ వచ్చింది ఎవరి ద్వారా? నీ చదువును బట్టి కాదు, నీకున్న డబ్బును బట్టి కాదు విలువ వచ్చింది. ఈ లోకంలో వాటికి ఆ ఉన్న వారిని ఆ ఉన్న వారిని అందరం ఎక్కిస్తారు, ఆకాశాన్ని ఎక్కిచ్చేస్తారు. ఈ లోకులు ఈ లోకులు డబ్బును, ఘనతను, చదువు వీటినే చూస్తారు. నా ప్రభు ఎన్నిక లేని మనల్ని చూసి తన కృపనిచ్చాడు. బంగారు రేకుతో కృపతో మనల్ని పొదిగించాడు. అంచేతే మనకు విలువ కలిగింది. ప్రేమ దేవుని ద్వారా మనమందరం ఎలా ఉండాలి? విలువ కలిగిన వారిగా ఉండాలి. మనము విలువైన వారము. ఎవరమండి మనము? మనము విలువైన వారము. అబ్రహాముకు అంటాడు, ఆశీర్వాదకరంగా ఉంచేదను. మనము ఈ లోకంలో ఎలా ఉన్నాము? విలువైన వారము. ఒకప్పుడు విలువలేని వారం. ఎప్పుడైతే క్రీస్తును అంగీకరించామో, క్రీస్తు ఏం చేశాడు? ఈ తుమ్మకర్రను బంగారు బంగారు రేకుతో పొదిగించాడు. బంగారు రేకు ఎవరో కాదు, ఆయనే. ఆయనను ధరించుకున్నాం మనము. ఆయనను మనం ధరించుకున్నాం కాబట్టి మనకు విలువ కలిగింది. ప్రేమ దేవులారా, ఈ ఘనత మీకు ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. నా ప్రభు ఇంకా రాబో రోజుల్లో మిమ్మల్ని ఘనంగా ఉంచునుగాక, మహిమకరంగా ఉంచునుగాక. పెంట కుప్పల నుండి ఎవరిని లేవనెత్తాడో? దీనులను, విలువలేని వారు, అజ్ఞానులను లేవనెత్తి ఏం చేశాడు? ఊరేగిస్తున్నాడు మనల్ని.
నా ప్రభు మిమ్మల్ని ఊరేగించునగాక. ఎక్కడైతే మీరు అవమానం పొందారో అక్కడే తుమ్మకరకు అవమానం కదా, తుమ్మకరం చూస్తే అవమానం కలుగుద్ది. కానీ తుమ్మకరకు పొదిగింపబడిన బంగారం చూసి దాగి ఉంది, లోపల ఉంది, అది మరుగుగా ఉంది. మనం కూడా మరుగుగా ఉందాం. క్రీస్తు యేసును మనం ఎప్పుడూ ప్రజ్వలింపజేయాలి, చూపించాలి. నా ప్రభు కృప మీ అందరికీ తోడైండునుగాక. ఈ రోజంతా, ఈ వారమంతా మీరు చేసే ప్రతి పనుల్లో నా ప్రభు మీకు సఫలం చేయ చేయునుగాక. కృప వెంబడి కృపను నా ప్రభు మీకు అనుగ్రహించునుగాక. అధికమైన కృపను నా ప్రభు మీకు దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడ, మహోన్నతుడగు తండ్రి, అయా తుమ్మకారు లాంటి వారం మేము, విలువలేని వారము, మాకు మరి విలువనిచ్చావు. బంగారు రేకుతో ఎప్పుడైతే ఆ బలిపీఠము ఎప్పుడైతే ఇత్తడితో పొదిగింపబడిందో, ఇంకా మిగతా ఉపకరణాలు ఎప్పుడైతే మేలిం బంగారంతో పొదిగింపబడ్డాయో అవన్నీ కూడా మీ మందిరంలో విలువగా ఉన్నాయి, విలువగా ఉన్నాయి. ఈ లోకంలో కూడా మమ్మల్ని నాటావు, మీకు మహిమ తెచ్చే విధంగా మేము విలువగా మమ్మల్ని పెట్టావు. అందరూ మనకి స్తోత్రాలు తెలియజేస్తూ ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని విలువగా ఘనంగా ఈ అరణ్యములు, అరణ్యమని ఈ యొక్క లోకంలో మీరు ఉంచండి. యేసునామములో మీరు ఉంచండి, దీవెనకరంగా ఉంచండి. అట్టి కృపను మీరు దయచే దయచేయబోతున్న వందనాలు యేసు యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.